వీళ్ళు రాయలేవు, ఇగో వీళ్ళు రాత్తలేరు, చూసినా వీళ్ళు రాత్తలేరు. గీడ ఒకటి ఉంటుంది, రోజు ఒకటి ఉంటుంది. రైతుల వార్త వార్త అంటేనే రాత్తలేరు. అయ్యో కాంగ్రెస్లో చేరేదెవరు, కాంగ్రెస్లో జేనింగ్స్ పై సస్పెన్స్, రేపు తుక్కుగూడలో భారీ బహిరంగ సభ అంటూ కూడా చూసిన పరిస్థితి. మొత్తానికి ఎవరు శ్రీ శ్రీశైలం గౌడ్ దగ్గరికి కూడా వీళ్ళు కూనం కూన శ్రీశైలం దగ్గరికి మైనంపల్లి ఉన్న పట్నం కూడా భేటీ అయిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పది మంది పోతున్నారని చెప్పిన కదా, పది మందికి సంబంధించి కూడా నేను చెప్పినట్టుగానే ఉన్నది. సో మొత్తానికి ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా చూడాలి. బీఆర్ఎస్ పార్టీ నుండి పది మంది అయితే పోతున్నారు. ఆ పది మందికి సంబంధించిన పేర్లు మళ్ళొక్కసారి చెప్తినుర్రి. వాళ్ళైతే ఆల్రెడీ పోవడానికి సిద్ధమయ్యారట. మరి అది నిజమా కాదా వాళ్ళే కూడా ధృవీకరించాల్సిన పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఆల్మోస్ట్గా చాలామంది కూడా ఏంది వెళ్ళడానికైతే సిద్ధపడ్డ పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించి మరి ఎప్పుడు వెళ్తారు, ఏం కథ, ఎవరెవరు వెళ్తారు అనేది కూడా మనం వేచి చూడాలి. కాంగ్రెస్లోకి ఒక్కొక్కరుగా కూడా వెళ్తున్నారు కదా, ఎంతమంది, మొత్తం పది మంది పోతున్నారు. పది మంది కూడా ఒకటే మాట, కాంగ్రెస్లోకి వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం. మరి పోయినాక ఏం చేస్తారు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. మరి వీళ్ళందరితోని ఇక ఒక్కసారి నేను పేర్లు చెప్తా, మళ్ళొక్కసారి ఇనూరు తెలంగాణ బిడ్డలారా. మొత్తానికి కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే చేరబోతున్నారట. వాళ్ళ మీద వస్తున్న ఆరోపణలు ఆ ఎమ్మెల్యేలే సమాధానం చెప్పాలి. కా ఎవరు ఎల్బీ నగర్ నుంచి పూర్తి స్థాయిలో సుధీర్ రెడ్డి, కాలేరు వెంకటేష్ అంబర్పేట, కాలె యాదయ్య చేవెళ్ళ, అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి, దాంతోపాటు మాగంటి గోపీనాథ్ జూబ్లీ హిల్స్, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్, వారితో పాటుగా ముఠా గోపాల్ ముషీరాబాద్, మాణిక్రావు జహీరాబాద్, వారితో పాటుగా మరికొంతమంది కోవ లక్ష్మి ఆసిఫాబాద్, బండారి లక్ష్మారెడ్డి ఉప్పల్ నుంచి వీళ్ళందరైతే పోతున్నారనే సమాచారం అయితే అందుతుంది. కానీ భవిష్యత్తులో ఇక్కడ ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడేదో అధికారం ఉందని వాళ్ళు పోతున్నారు, కానీ రియాలిటీ ఏంటంటే తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి వచ్చేది ఏది అని తెలిసేలోపు వాళ్లకు ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పార్టీ మారిన తర్వాత హైకోర్టు నుండి సుప్రీంకోర్టులో కూడా పీలు వేస్తారు, అనర్హత వేటు కూడా వస్తుంది. తెలంగాణలో ఉప ఎన్నికలు వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఇక్కడ కడియం శ్రీహరి కానీ ఖైరతాబాద్ దానం నాగేందర్ కానీ ఇప్పటి వరకు ఇద్దరికి సంబంధించి కూడా వాళ్ళది ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అంటే హైకోర్టుకు సంబంధించి పీలు వెళ్తే రేపు భవిష్యత్తులో సుప్రీంకోర్టు కూడా పోతుంది. వీళ్ళందరి మీద అనర్హత వేటు పడుతుంది. తెలంగాణలో బహుశా అంటే ఉప ఎన్నికలు రావచ్చు, ప్రభుత్వానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా అరెస్టు కావచ్చు. నేను చెప్పిన మాట కాదు, ఆ పార్టీకి సంబంధించిన సంజయ్ సంజయ్ రౌత్ చెప్పిన ఆ పార్టీకి సంజయ్ ఏమని చెప్పిండంటే త్వరలో రేవంత్ రెడ్డిని కూడా అరెస్టు చేస్తారు అని ఆయన చెప్పిండు. ఆప్కు సంబంధించిన నేత సంజయ్ చెప్పిన మాట. దాంతోపాటు ఇంకొక మా అంశం ఏంటంటే వీళ్ళందరూ పోతున్నారని మనం అనుకుంటున్నాం కదా, ఈ పార్టీకి సంబంధించి వెళ్ళిపోయే వారందరికీ సంబంధించి కూడా ఒకటే చర్చ జరుగుతుంది. రేపు భవిష్యత్తులో కూడా వీళ్ళందరూ పార్టీ మారిన